మన దేశంలో పెట్రోల్ ధరలు సెంచరీ కొట్టి చాలా కాలమే అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వివిధ రాష్ట్రాల్లో మాత్రం రాష్ట్ర పన్నుల వ్యత్యాసాల కారణంగా పది రూపాయల వరకు తేడా కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు తెలుగు రాష్ట్రాల్లో నూట ఏడు రూపాయలు, నూట తొమ్మిది రూపాయలు లీటర్ ధర ఉంటే ఇతర కొన్ని రాష్ట్రాల్లో నూట రెండు రూపాయలు, వంద రూపాయల వరకు ఉంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా కాలంగా నూట పది రూపాయలకు దగ్గరగానే ధర కొనసాగుతోంది. దీంతో సామాన్యులకు పెట్రోల్ ధరలు కాస్త భారంగానే మారాయి. ఇలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా లీటర్ పెట్రోల్పై అరవై రూపాయల వరకు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. అయితే ఇక్కడ చిన్న కండిషన్ కూడా ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గత దశాబ్ద కాలంలో కేంద్రంలోని ఎన్డీఏ కూటమి పాలనలో పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయనే విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడాయిల్ ధరలు తగ్గినప్పటికీ భారత్లో పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించే ఆలోచన మోదీ సర్కార్ చేయడం లేదని అంటున్నారు. ఈ సమయంలో ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. అవును, నూతన సంవత్సరంలో ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం పెట్రోల్ ధర ఏపీలో సుమారు నూట పది రూపాయలుండగా డీజిల్ ధర దాదాపు తొంభై ఎనిమిది రూపాయలున్న పరిస్థితి. ఈ సమయంలో ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఇందులో భాగంగా ఏపీలోని కూటమి ప్రభుత్వం సబ్సిడీపై పెట్రోల్, డీజిల్ ధరలు అందించేందుకు సిద్ధమైంది. ఏపీలోని కూటమి ప్రభుత్వం సబ్సిడీపై పెట్రోల్, డీజిల్ అందించేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా లీటర్ పెట్రోల్, లీటర్ డీజిల్ కేవలం యాభై ఐదు రూపాయలకే అందించనున్నట్లు ప్రకటించింది. అయితే ఈ ఆఫర్ వాహనదారులందరికీ కాదు, కేవలం దివ్యాంగులకు మాత్రమే అని తెలిపింది. వీళ్లకు మాత్రమే పైన చెప్పుకున్న ధరకు ఏపీలో పెట్రోల్, డీజిల్ వస్తుంది. దీనికోసం ఆయా జిల్లాల్లోని దివ్యాంగులు సంక్షేమ శాఖ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మూడు చక్రాల మోటరైజ్డ్ వెహికల్ కలిగిన దివ్యాంగులు ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇలా పెట్రోల్, డీజిల్ ధరలపై యాభై శాతం రాయితీ ఇస్తున్న సబ్సిడీ పథకం అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలకు ఇరవై ఆరు లక్షలు కేటాయించినట్లు కథనాలొస్తున్నాయి. ఈ రాయితీ పొందాలనుకునేవారు బంకుల నుంచి పెట్రోల్, డీజిల్కు సంబంధించిన బిల్లులు తప్పకుండా సమర్పించాల్సి ఉంటుంది. ఆ తరువాత దీనికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు సదరు దివ్యాంగుల బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం జమ చేస్తుంది. వీరు ప్రభుత్వం తెలిపిన ధృవీకరణ పత్రాలతో ఈ నెల ముప్పై ఒకటిలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో టూ హెచ్పి వాహనమైతే నెలకు పదిహేను లీటర్లు, అంతకంటే ఎక్కువ సామర్థ్యం ఉండే వాహనమైతే నెలకు ఇరవై ఐదు లీటర్ల వరకు రాయితీ పొందే అవకాశం ఉంటుంది.
ఇక ఈ రాయితీ పొందేందుకు దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన పత్రాల వివరాలు ఒకసారి చూస్తే, మొదటగా ఈ పథకానికి పూర్తి చేసిన దరఖాస్తు ఫారం, ఆ తరువాత వికలాంగుల సర్టిఫికేట్, డ్రైవింగ్ లైసెన్స్, అలాగే వెహికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటే వాహన ఆర్సీ, తరువాత bank account book, first page xerox, white ration card, Aadhaar card, private సంస్థలో పనిచేస్తున్న ధృవీకరణ పత్రం, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే పెట్రోల్ లేదా డీజిల్ కొనుగోలు చేసిన బిల్లులు ఉండాలి.